హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్న సాటర్డే రోజు లాగండి. ఇంకా నా birthday సాటర్డే నిన్న అయితే. సో birthday అయినా ఏదైనా పొద్దున్న లేచి కామన్గా మనం చేసుకోవాల్సిన పనులే కదండి ఇవైతే. ఇంకా birthday అని స్పెషల్ డే ఏమి ఉండదు కదా. సో మార్నింగే లేచి ఇంకా ఇల్లు అదంతా ఊడ్చేసానండి. ఊడ్చేసి ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ పెడదామని పాలైతే ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి పాలపై నుండి అయితే వెన్న తీసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకొక సైడ్ అయితే మా హస్బెండ్ కోసం నా కోసం అయితే హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఈరోజు అయితే ఆల్రెడీ ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంట్లోకి వచ్చానండి. సో అందుకనేసి ఇద్దరికి కలిపి ఒకటేసారి హాట్ వాటర్ అయితే పెట్టేశానండి. ఇంకా చూసారు కదా, 2 గ్లాసులు కూడా పెట్టాను. ఇంకా ఒక నిమ్మకాయ అయితే కట్ చేస్తున్నానండి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది ఇద్దరికి. మా హస్బెండ్ పిండుకున్నాడు అనుకో, ఒక నిమ్మకాయ మొత్తం తనే పిండుకుంటాడండి రసం. నాకేమో ఒక నిమ్మకాయ రసం మొత్తం పిండుకోవాలంటే పుల్లగా అనిపిస్తుంది అండి. పొద్దు పొద్దున్నే పళ్ళు గోరుపోయినట్టు అనిపిస్తాయి. సో అందుకనేసి నేనైతే చెరి హాఫ్ అయితే పిండేస్తున్నాను. ఇంక ఇక్కడైతే వాటర్ కూడా వేడయ్యాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి చెరి కొంచెం దాంట్లో అయితే ఇంకా తేనె అయితే వేస్తున్నానండి. సో తేనె వేసాక అయితే ఇంకా వాటర్ పోసి మా హస్బెండ్కి ఇచ్చి ఇంకా నేనైతే ఇక్కడ పెట్టుకొని నెమ్మదిగా పని చేసుకుంటూ తాగేస్తానండి. ఇంకా నా birthday ఈరోజు, మన birthday అయినా ఇంట్లో వాళ్ళ birthday అయినా మనమే స్పెషల్స్ చేయాలి. మన birthday అయినంత మాత్రాన ఇంట్లో ఎవరు స్పెషల్స్ చేయరు కదా, ఇంకెవరంటే హస్బెండ్ అలా. మన బర్త్డేకి మనమే స్పెషల్స్ ప్రిపేర్ చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళ బర్త్డేకి కూడా మనమే స్పెషల్స్ ప్రిపేర్ చేయాలి కదా. సో ఇంకా నా birthday నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి ఈరోజు అయితే అసలు. మా పాపనేమో వర్షం పడుతుంది, కొంచెం లేట్గా లేచాము. సో తననైతే ఇంటి దగ్గర ఉండమంటే తనేమో ఇంటి దగ్గర ఉన్నా అంటుంది, ఇంకా స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అంటుంది. నేను ఒక్కరోజు ఇంటి దగ్గర ఉన్నందుకే మాకైతే చుక్కలు చూపించిందండి. సో ఇంకా తను వెళ్తా అన్నప్పుడు ఎందుకు ఉంచాలి, పంపిద్దాంలే అనేసి అనుకున్నాను. కానీ వంట చేసే ఓపిక అయితే అస్సలు లేదండి ఈరోజు పొద్దున్న. ఇంకా తను వెళ్తా అన్నది కదా తప్పట్లేదు అనేసి ఇక్కడైతే ఆలు రైస్ చేద్దామనేసి అయితే ఇంకా పొటాటో ఆలు ఉంటాయి కదా, వీటిని అయితే పీల్ చేసుకుంటున్నానండి. ఇంక ఇంట్లో పచ్చిమిర్చి కూడా ఏం లేవు. బయటనేమో ఫుల్ వర్షం పడుతుందండి. ఇంకా మా హస్బెండ్ని ఇప్పుడు బయటికి పంపించి తీసుకురమ్మందామన్నా కానీ వర్షమే పడుతుంది. సో ఇంకా తనను బయటకు కూడా పంపించలేదండి. ఏదో ఒకటి వేసి కారము ఇంకా ఎండుమిర్చి ఏదో ఒకటి వేసి చేద్దామనేసి అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ చికెన్ అలా తీసుకొస్తా అన్నారు కానీ నాకైతే ఇంట్రెస్ట్ లేదండి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే అసలే ఇంట్రెస్ట్ లేకుండా పని చేస్తున్నానంటే కరెంటు పోయిందండి అందులో ఒకటి. ఇంకా కొద్దిసేపటికి కరెంట్ అయితే వచ్చింది. ఇక్కడ హాట్ వాటర్ అయితే తాగాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మా హస్బెండ్కి టీ పెట్టించేసానండి. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ పెట్టాను, ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను పొద్దున్నే. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకొకసారి రైస్ అవుతుంటే టీ అవుతుంది కదా, టీ అవ్వగానే ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తానండి. ఇచ్చేసి ఇంకా ఆలు రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా నిన్న ఎందుకు అస్సలు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా, అసలు నిన్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కూడా వాయిస్ ఓవర్ ఇచ్చే అంత ఇంట్రెస్ట్ ఓపిక కూడా లేదండి. ఇంకా ఎలానో అలా ఇంకా వీడియో అయితే పెట్టాలి కదా అనేసి పెట్టేశాను.
ఇక్కడైతే కరెంట్ కొంచెం అటు ఇటు అవుతుంది, అందుకే వీడియో అయితే క్లారిటీ కొంచెం మిస్ అయిందండి. టీ అయితే అయిందండి. సో మా హస్బెండ్కి అయితే టీ పోసిస్తున్నాను. ఇంకా తనకైతే టీ గ్లాస్లో పోసి ఇచ్చేసానండి. తర్వాత అయితే ఇంకా పాప పెసరట్టు తింటా ఉంది. సో కొంచెమే పిండి ఉందండి పెసరట్టు పిండి అయితే, ఇప్పుడు అది అందరికీ రావాలనేసి అది కొంచెం తిక్కుగా ఉంటే బ్యాటర్ దాంట్లోకి అయితే కొన్ని వాటర్ వేసానండి. ఇంకా వాటర్ వేసి ఫస్ట్ అయితే మా పాపకి ఇస్తున్నాను. ఈ కరివేపాకు పొడి వేయమని ఇంకా సీసా ఉంటుంది కదా తీసుకొచ్చి నాకైతే ఇచ్చిందండి పాప అయితే. ఇంకా నాకు భయం వేసింది ఆ సీసా ఎక్కడ కింద పడేస్తుందో అనేసి. ఈ పిల్లలతో అయితే ఇట్లాంటి గ్లాస్ వస్తువులు మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమే అండి. అందరి దగ్గర పెట్టినా కానీ మా పాప అయితే స్టూల్ వేసుకొని మరీ తీసుకుంటుంది. సో తనకైతే కొంచెం ఏంది ఎగ్జైటింగ్గా ఉంది స్కూల్కి ఎప్పుడు వెళ్దామా అనేసి అన్నట్టుగా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసి ఇవ్వమని అన్నీ అందిస్తూ ఉందండి. ఇక్కడైతే ఒకటి వేసాను పెసరట్టు వేసి ఇచ్చి తనకైతే ఇచ్చేసానండి. ఇచ్చేసి ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఇంకొక రెండు వేసి తనకి ఇచ్చేసి మిగతావి మా హస్బెండ్కి ఇస్తానండి పెసరట్లు అయితే. ఇంకా తననైతే మా హస్బెండ్ను ఇల్లు తుడవమని చెప్పాను. ఇంక ఈరోజు పూజ చేద్దామని. నేనైతే ఇల్లు తుడవనండి, ఒక్కసారి తుడిచే ఇంకా జారి ఘోరంగా కింద పడ్డాను. సో ఇంకా అప్పటి నుండి అయితే ఎక్కువగా నేనైతే తుడిచానండి, మా హస్బెండే తుడుస్తారు. ఇంకా ఆల్రెడీ ఇల్లు అయితే ఊడ్చేసాను. ఇంకా తూడ్చు ఈరోజు అయితే పూజ చేస్తా అనేసి చెప్పాను. ఇంకా తను ఓకే అన్నారండి. ఇక్కడైతే తను ఇల్లు ఊడ్చే గ్యాప్లో తనకు కూడా పెసరట్లు వేసిస్తాను. సో తను తింటాడు. ఇంకా కంప్లీట్ అవ్వగానే ఇంకా నా కోసం కూడా వేసుకున్నానండి. మనిషికి రెండు అలా వచ్చాయి అంతే, ఇంకా ఇవి ఎటు సరిపోలేదు మాకైతే. ఇంక ఇక్కడైతే ఇంకొకటి కూడా మా పాపకే వేసి ఇచ్చానని చెప్పాను కదా ఇందాక. ఇంకా మా పాప తింటుంటే మా బాబు ఒకటే గోలండి, ఇంకా తనకు కూడా కావాలనేసి. ఇంకా తను కూడా చట్నీ పెట్టుకోవట్లేదు కదా అని తనకు కూడా ఒకటి పెసరట్టు అయితే వేసి ఇచ్చాను, పైన కరివేపాకు పొడి వేసి. సో ఈ మధ్యలో అయితే కొంచెం టిఫిన్స్ అలా తింటున్నాడు అండి బాబు అయితే, రైస్ కూడా. సో సపరేట్గా ఏం కుక్ చేయాల్సిన పని అయితే ఉండట్లేదు. ఇక్కడైతే ఇందాక పొటాటో అవన్నీ పీల్ చేసి కట్ చేసుకున్నాను కదండి. రైస్ ప్రిపేర్ చేయడం కోసం అయితే ఫస్ట్ వీటిని అయితే ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై లాగా చేసుకున్నాను. ఇక్కడ పొడుగ్గా కట్ చేశాను కదా, అవైతే మా బాబు కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ లా చేసిద్దామనేసి అయితే కొన్ని ఆలు అయితే అట్లా పొడుగ్గా కట్ చేసి పెట్టానండి. కానీ తను తినని కూడా తినలేదండి అవి అయితే. మా పాప తినేదండి మంచిగా, కొంచెం నెయ్యి వేసి ఇట్లా పొడుగ్గా కట్ చేసి వాటిని రోస్ట్ లాగా చేసి వాటి పైనుంచి కొంచెం పెప్పర్ ఇంకా సాల్ట్ వేసిస్తే మంచిగా తినేది. సో మా బాబు కూడా అలానే చేసిద్దాం అనుకుంటే తనైతే తినలేదండి. ఇక్కడ చూడండి, ఇవైతే కొంచెం సిమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇక్కడైతే మంచిగా ఉడికిపోయాయి. సో అందుకనేసి తీస్తున్నాను. ఇంకొక వాయి అవుతుందండి. రెండే ఆలు కట్ చేశాను, పెద్ద సైజు ఉన్నాయి అవి అయితే. సో ఇంకా అందుకనేసి ముక్కలు అయితే ఎక్కువైపోయాయండి. మామూలుగా మా పాప కోసం ఒక్కదానికైతే ఒక్కటైనా సరిపోయేది, ఎందుకంటే మళ్ళీ మా కోసం ప్రిపేర్ చేసుకోవాలి కదా లంచ్ అయితే ఆఫ్టర్నూన్కి. మా హస్బెండ్ అయితే ఇంకా వద్దంటుంటే ఇంకా మళ్ళీ తర్వాత ఎప్పుడైనా అంటావు నీ బర్త్డేకి, నా బర్త్డేకి చికెన్ కూడా తీసుకురాలేదు అనేసి ఇంకా చికెన్ తీసుకొస్తా అనేసి అన్నారండి. ఇంకా రేపు ఎలా అయినా మేము తినము సండే, సో ఇంక ఈరోజే తీసుకొస్తా అనేసి అయితే అన్నారు. అందుకని ఓన్లీ పాప కోసం అయితే రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఆల్రెడీ ఒక సైడ్ అయితే అన్నం అయింది కదా, ఇంకా దాన్ని అయితే మూత తీసి పెట్టుకున్నాను. ఇక్కడైతే ఆలు మొత్తం ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్నాకైతే ఆయిల్ కొంచెం ఎక్కువ అనిపిస్తే ఆయిల్ నుంచి కొంచెం ఆయిల్ అయితే తీసేసాను. తీసేసి ఇంకా ఆయిల్లోనే కొంచెం జీలకర్ర అలాగే ఆనియన్స్ ఉంటాయి కదా, కట్ చేసిన ఆనియన్, ఇంకా పచ్చిమిర్చి లేవని చెప్పాను కదండి, ఇంకా ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను ఇక్కడైతే. వీటిని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, తొందరగా ఫ్రై అవుతాయని. ఇంకా బాగా ఫ్రై చేసుకున్నాకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇంకా అది కూడా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకొని తర్వాత అయితే ఇంకా ఓన్లీ పచ్చిమిర్చి ఉన్నాయనుకో, పచ్చిమిర్చి వేసుకుంటే కారం సరిపోయేది. నేను ఎండుమిర్చి వేసుకున్నాను కాబట్టి కొంచెం కారపొడి అయితే యాడ్ చేశానండి. కానీ నేను ఏదో ఆలోచించుకుంటూ వేసానండి, కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసాను. అసలు ఈరోజు ఎందుకో అసలు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా, పొద్దున్న నుండి కూడా ఎందుకో ఎంత ఇంట్రెస్టింగ్గా అనిపించట్లేదండి. ఇంకా కొంచెం కారం అయితే ఎక్కువనే పడింది దీంట్లో అయితే. సో ఇదంతా ఇన్ని ఆలు పీసులు రైస్లో కలిపామనుకో మరి స్పైసీ ఎక్కువైపోతుంది. ఇంకా మా పాప అదంతా తిన్నది కదా అనేసి కొంచెం ఫ్రై చేసిన ఆలు ఉన్నాయి కదా, కారం ఉప్పు వేసాక ఆలు అయితే తీసి పక్కన పెట్టేశానండి. కొంచెం కర్రీ లాంటిది ఉంచి దాంట్లోకి అయితే ఇక్కడ రైస్ యాడ్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా పెసరట్టు ఎటు సరిపోలేదు, ఇంకా ఇది తను కొంచెం తింటారు కదా అనేసి కొంచెం ఎక్కువనే రైస్ అయితే యాడ్ చేశానండి. కొంచెం కారం అనిపించి దీంట్లోకి అయితే నిమ్మకాయ పిండాను ఒకటి, ఇంకా అప్పుడైతే సెట్ అయిపోయిందండి. ఇక్కడైతే ఆ రైస్ అయిపోయాక వెళ్ళి పాపకు బాబుకి ఇద్దరికి అయితే స్నానాలు చేయించానండి. ఇంకా పాపను రెడీ చేశాను. ఇంకా వచ్చి మళ్ళీ కిచెన్లోకి వచ్చి పాపకైతే బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి. ఈ స్నాక్స్ అయితే నిన్న మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇంకా మా పాప నిన్న ఇంటి దగ్గరే ఉంది, ఊరికనే ఏదో ఒకటి అడుగుతుంది అనేసి తన కోసం అయితే తీసుకొచ్చారండి. ఇంకా అవే పెట్టమంది బాక్స్లోకి అయితే అవే పెట్టేశాను. ఇంకా అవి ఆలు రైస్ ఒక బనానా కూడా పెట్టానండి. తర్వాత అయితే అది మీకు చూపించలే కానీ ఆ బనానా ఎట్లుందో అట్లా ఇంటికి
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. అంటే ఈరోజు సాటర్డే, ఈరోజు అయితే నా birthday అండి. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా పనులన్నీ చేసేసి పాపను స్కూల్కి పంపించొద్దు అనుకున్నాను, కానీ తనైతే ఇంకా వెళ్తా వెళ్తా అని వెళ్ళిందండి. ఇంకా తను వెళ్ళాకైతే ఫ్రెష్ అయిపోయి పూజ అదంతా కంప్లీట్ చేసుకున్నాను. మా బాబుని పడుకోబెడితే కొద్దిసేపు పడుకొని లేచాడండి. లాస్ట్ ఇయర్ ఈ టైంకి అయితే మా బాబు 15 డేస్ బాబు అండి, అంతే పుట్టి 15 డేస్ అవుతుంది. ఇంక ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయ్యాడో ఈ ఇయర్ వరకు అయితే. సో ఇంకా birthday అంటే నార్మల్గా ఏం లేవండి సెలబ్రేషన్స్, అలా ఏమి ఉండవు, అంత నార్మలే. టెంపుల్కి వెళ్దామన్నా కానీ వర్షం బాగా పడుతుందండి, సో అందుకనేసి టెంపుల్ కూడా ఏం వెళ్ళలేదు. ఇంకా కొన్ని స్పెషల్స్ అయితే మా హస్బెండ్ వద్దంట అంటే చికెన్ తీసుకొచ్చాడండి. ఇంకా చికెన్ కర్రీ చేసుకోవాలి ఈవినింగ్. మా పాప వదిలిపెట్టదండి కేక్ తీసుకొచ్చే వరకు, సో తన కోసమైనా కేక్ తీసుకొస్తాడు. సో మా హస్బెండ్కి ఇలాంటి సర్ప్రైజులు ఇవ్వడం అలాంటివి అయితే పెద్దగా నచ్చవండి, నచ్చవని కాదు కానీ అలాంటి వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపరు. సో గిఫ్ట్లు అలాంటివి కూడా ఏం లేవు, జస్ట్ ఫ్రెష్ అయిపోయి కొత్త డ్రెస్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా చాలామంది అంటే మా ఫ్రెండ్స్ ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు అయితే నెక్స్ట్ ఇయర్ వరకు నీ యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ కావాలని బ్లెస్ చేస్తున్నారండి. ఇంకా వాళ్ళందరికీ అయితే thank you. ఇంకా మీరు కూడా నన్ను అయితే బ్లెస్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు అయితే మా యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ అవ్వాలని. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా పూజ అదంతా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోగానే మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇంకా చికెన్ అయితే మంచిగా వాష్ చేసుకున్నాను ఉప్పు పసుపు వేసుకొని. ఇంకా బాబు కోసం అయితే ఇక్కడ చికెన్ సూప్ చేద్దామనేసి ఒక 2 చికెన్ పీసులు అందులో, అలాగే ఒక 2 గార్లిక్, ఒక 4 మిరియాలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసానండి. వేసి ఇంకా దీన్ని అయితే స్టవ్ మీద పెట్టి సిమ్లో ఇంకా సూప్ అయితే చాలాసేపు మరిగించానండి. ఇంకా మరిగించి సూప్ అయితే రెడీ చేసేసాను. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసానండి, తనైతే బాబుకు తాగిపిస్తున్నారు. ఇంక ఇక్కడ నేనైతేనేమో కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఈ చికెన్ చింతామణి మొన్న చేశాను కదా, రెసిపీ కూడా షేర్ చేశాను. సో అదైతే బాగా నచ్చిందండి మొన్న అయితే. ఇంకా తిన్న సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, మళ్ళీ ఒకసారి చేసుకుంటే కానీ ఇంకా అదే తిన్న సాటిస్ఫాక్షన్ అనిపించదని ఇంకా అదే మళ్ళీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే చిన్నుల్లిపాయలు ఉంటాయి కదా, అవి 10 నుంచి ఒక 12 వరకు తీసుకొని ఓన్లీ మధ్యలోకి అయితే కట్ చేసుకున్నామండి. ఇంకా ఈ కర్రీ చేయడం కూడా చాలా సింపుల్ అనిపించింది నాకైతే, టేస్ట్ బాగుంది, చేయడం సింపుల్, ఎలాంటి మసాలాలు లేవు, ఏం లేవు, చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు కదా. ఇంకా అందుకనేసి ఇదే ట్రై చేశానండి. ఇక్కడైతే చిన్నుల్లిపాయలు వేసుకున్నాను. ఇంకా అవి బాగా ఫ్రై అయ్యాకైతే ఎండుమిర్చి వేసుకున్నానండి. తర్వాత అయితే ఇంకా ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇంట్లో అయితే ఎండుమిర్చి కొన్నే ఉన్నాయండి. ఇంకా ఈ చికెన్ చింతామణి వల్ల ఎండుమిర్చి అంతా అయిపోతున్నాయి. ఎందుకంటే చేసినప్పుడల్లా ఒక 15-20 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి కదా. నేనేమో ఇవి పోపులాగానే ఉంచుకున్నానండి. మనం చట్నీలలో ఏదైనా పోపు చేసుకున్నప్పుడు, పులిహోర అలా చేసుకున్నప్పుడు యూజ్ చేయొచ్చు అని. కానీ ఇంకా ఈ చికెన్ చింతామణికే మొత్తం ఎండుమిర్చి అన్నీ అయిపోయేటట్టు ఉన్నాయండి. మొన్న ఒక 20 వరకు వేసాను, ఇప్పుడు ఒక 20 వరకు వేసాను, ఇంకా కొన్ని ఉన్నాయండి అవి ఎండుమిర్చి అయితే. సో ఈ ఎండుమిర్చి బయట కొనాలంటే మళ్ళీ ఫుల్ కాస్ట్ అండి, కేజీకి 200 అట్లా చెప్తారు. నేనేమో సమ్మర్లో కొన్ని ఎండుమిరపకాయలు అంటే మనం కారం పట్టించడానికి తీసుకుంటాం కదా, అందులో కొన్ని అయితే తీసి ఇట్లా పక్కకు పెట్టుకుంటానండి పోపులోకి వేసుకోవడానికి. ఇంకా వీటిని అయితే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను, బయట పెడితే ఎక్కడ పాడైపోతాయని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం కాబట్టి కలర్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు. చూడండి మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఎండుమిర్చి అయితే. ఇక్కడైతే ఆ ఎండుమిర్చి వేసుకున్నాకైతే కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ ఇందాక చికెన్ సూప్ పెట్టాను కదా, అది ఇంకొక స్టవ్ మీదకి అయితే షిఫ్ట్ చేశానండి. ఆ స్టవ్ మీద అదైతే అవుతూ ఉంది. ఇంక ఇక్కడైతే బగారా రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా నార్మల్ రైస్ కంటే బగారా రైస్ కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్ అడిగితే మా హస్బెండ్ కూడా ఇంకా అదే ప్రిపేర్ చేయమనేసి అన్నారు. దానికోసం అయితే ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అవన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే చికెన్ ఇంకో స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేశాను. ట్రాన్స్ఫర్ చేసేసి పెద్ద స్టవ్ మీద అయితే ఇంకా ఈ బగారా రైస్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా నాకైతే ఫేవరెట్ అండి బగారా అయితే. చిన్నప్పుడు అయితే ఇంకెటన్నా ఫంక్షన్స్కి వెళ్తే ఓన్లీ ఆ బగారా రైస్ తినేదానండి, అంత ఇష్టం. ఇంకా పండగలు అలా వచ్చినప్పుడు కూడా బగారా రైస్ చేయమనేదాన్ని మా మమ్మీ వాళ్ళని అయితే. వాళ్ళు ఎక్కువగా చేయకపోతుండే కానీ ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడే తినేదండి.
ఇంక ఇక్కడైతే ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా నాకు ఇష్టమైన రెసిపీస్ ఒక 2-3 ఉన్నాయి, అవన్నీ చేసుకుందాం అనుకున్నాను. కానీ అంత ఓపిక లేదండి, ఎందుకు అస్సలు ఇంట్రెస్టే రాలేదండి. లాస్ట్ ఇయర్ ఏమో మంచిగా మా బాబు పుట్టి అప్పటికి 15 డేస్ అండి. ఇంకా ఆ రోజైతే మంచిగా రెడీ అయిపోయి కేక్ కట్ చేశాను. ఇంకా స్పెషల్స్ అంటే ఇంకా అప్పుడైతే ఏం చేసుకోలేదు లేండి, కానీ ఆ రోజైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఇంకా నేను కేక్ కట్ చేశాక అంటే మంచిగా రెడీ అయ్యి కేక్ కటింగ్ అదంతా అయిపోయాక మా బాబుకి అయితే కడుపు నొప్పి స్టార్ట్ అయిపోయిందండి. అప్పటి వరకు బాగానే ఉన్నారు. సో ఇంకా కేక్ కటింగ్ అయిపోగానే ఇంక ఏడవడం స్టార్ట్ చేశాడండి. ఫుల్గా ఏడ్చేశాడు. మనం ఏ సిరప్ పోసినా కానీ ఊరుకోవట్లేదండి. మాకైతే భయం వేసింది. సో మేము రెగ్యులర్గా ఒక హాస్పిటల్లో చూపించేవాళ్ళం అండి. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళామంటే మా పాపను చూపించేవాళ్ళం. ఆ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే అక్కడ డాక్టర్ లేదన్నారండి. ఇక్కడ మేము ఉండే దగ్గర అయితే నైట్ టైంలో అస్సలు డాక్టర్సే ఉండరండి. ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్. మేము ఉండే దగ్గర అయితే పిల్లలకు నైట్ ఏదైనా సడన్గా నొప్పి అలాంటిది వచ్చినా కానీ ఒక్క హాస్పిటల్ కూడా తీసి ఉండదండి. ఇంకా ఆ రోజు కూడా అలానే అయింది. హాస్పిటల్లో డాక్టర్ అయితే లేరండి. సో ఆ నైట్ అయితే ఇంకొక హాస్పిటల్ తీసుకొని వెళ్ళాం. ఇంకా తీసుకెళ్తే వాళ్ళైతే స్టమక్ పెయిన్ అని అంటున్నారండి. ఇంకా బాబుకైతే ఇట్లా కొలిక్స్ అంటారు కదా, కొలిక్స్ కడుపు నొప్పి అని, అదైతే పిల్లలు పుట్టాకైతే వాళ్ళకి 10 డేస్ తర్వాత స్టార్ట్ అవుతుందటండి. ఇంకా ఆ స్టమక్ పెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది బాబుకైతే. సో ఒకటే ఏడుపు. ఇంకా డాక్టర్ చూసి ఇది స్టమక్ పెయిన్ అని చెప్పి సిరప్ ఇచ్చారండి. ఇంకా మా మమ్మీ ఏమో చాలా భయపడిపోయిందండి. ఎందుకంటే అప్పటికే బాబు పుట్టి 15 డేసే అవుతుంది కదా. నేను కొంచెం బాబు పుట్టాడనే సంతోషంలో మంచిగా రెడీ అయ్యానండి. రెడీ అయ్యి కేక్ అయితే కట్ చేశాను. ఇంకా అట్లా బాలింత అలా రెడీ కావద్దు, అలా రెడీ అయితేనే ఏదో అయిందనేసి ఇంకా మా మమ్మీ అయితే ఫుల్గా భయపడిపోయిందండి. ఇంకా అలా ఏం ఉండదులే మమ్మీ, దానికి బాబు కడుపు నొప్పికి బాలింతకి ఏమైనా సంబంధం ఉంటుందా అండి, నాకైతే అలా అనిపించింది. నువ్వు అన్నీ లింక్ పెట్టకనేసి అన్నానండి. ఇంకా బాబునైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంటికి వచ్చి ఇంకా సిరప్ అదంతా వేస్తే కొద్దిసేపు ఏడ్చి ఇంకా తనైతే కొంచెం కడుపు నొప్పి తగ్గాకైతే పడుకున్నాడండి. ఇంకా మా బాబు అలా పడుకున్నాడో లేదో మా పాప అల్లరి స్టార్ట్ అయిందండి. ఇంకా కొంచెం కేక్ ఉండే మేము హడావిడిలో ఫ్రిడ్జ్లో పెట్టామండి ఆ కేక్ అయితే. ఇంకా ఆ కేక్ కోసం మా పాప ఏడవడం స్టార్ట్ చేసిందండి. ఏంటంటే చెప్పదు. ఇంకా లాస్ట్కి అయితే కేక్ అని అంటే ఇంకా మా హస్బెండ్ ఆ కేక్ మొత్తం తెచ్చి ముందర పెట్టామంటే ఇంకా పెట్టేసామండి. ఇంకా హ్యాపీగా కేక్ మొత్తం తిని అప్పుడైతే పడుకుందండి. అసలు అంత ఆ రోజైతే ఇద్దరు పిల్లలు రచ్చ రచ్చ చేశారండి. ఇంకా ఈ birthdayకి అదే గుర్తొచ్చింది నాకైతే. సో ఇంక ఇక్కడైతే పాప స్కూల్ నుంచి రాగానే తనకైతే బనానా ఇచ్చానండి స్నాక్ కింద. బాబు అయితే పడుకున్నాడు. ఇంకా తను పడుకున్నప్పుడే ఇల్లు ఊడ్చుకుందాం అనేసి అయితే ఇక్కడ ఇల్లు ఊడ్చుకోవడం స్టార్ట్ చేశానండి. ఎందుకంటే తను లేస్తే మళ్ళీ ఇంకేడుస్తూనే ఉంటాడు, పని సరిగా చేసుకునేడు అనేసి. ఇక్కడైతే బాబు పడుకున్నాక ఇల్లు ఊడవడం స్టార్ట్ చేశానండి. తను లేచే వరకు అయితే ఇల్లు మొత్తం ఊడ్చేసాను.
ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ కేక్ తీసుకొస్తా అన్నారండి. ఇంకా నైట్ టైంలో కొంచెం లేట్ అయింది అనుకో, కేక్ తీసుకొచ్చే వరకు పిల్లలు అయితే ఇంకా చికాకు చేస్తారు, మళ్ళీ ఏడుస్తారు అనేసి ఈవినింగ్ టైంలోనే తీసుకొస్తా, ఇంకా రెడీ అవ్వండి అనేసి అన్నారండి. నేనైతే ఇక్కడ ఇంకా రెడీ అయ్యే ముందు అయితే ఇల్లు ఉడుస్తున్నాను. ఇంకా ఇల్లు బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉంటే ఆ బొమ్మలన్నీ సర్దేశానండి. సర్ది అయితే ఇల్లు ఉడుస్తున్నాను. ఇంకా ఇల్లు ఉడవడం కంప్లీట్ అయిపోగానే పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించి ఇంకా నేను కూడా రెడీ అవ్వాలండి. కొత్త డ్రెస్ అయితే ఒకటి ఉంది, ఇంకా అదైతే స్నానం చేసి మళ్ళీ వేసుకోవాలి. ఇంక ఇప్పుడు వేసుకున్నది కూడా కొత్త డ్రెస్సే అండి. ఇంకా అదైతే నాకు ఎక్కువ నచ్చలేదు. సో అది మా హస్బెండ్ సెలెక్షన్ అండి. సో తీసి చూసినప్పుడు బాగానే అనిపించింది, కానీ ఇప్పుడు వేసుకుంటే మాత్రం అస్సలు బాగాలేదండి. ఇంకా ఇల్లు ఉడిచే కంటే ముందే మా హస్బెండ్కి అయితే టీ పెట్టించానండి. సో ఇంకా టీ పెట్టేశాను. నేను ఇల్లు ఉడిచే వచ్చేలోపు టీ అయితే మరిగిపోయిందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు నా birthday సెలబ్రేషన్స్ అయితే సింపుల్గా చేసుకుంటున్నాము ఇంట్లో అయితే. సో దానికోసమే రెడీ అయ్యాము. ఇంకా పిల్లలు అయితే ఫస్టే రెడీ అయ్యారండి. ఇంకా మా పాప చూడండి క్యూట్గా ఉంది కదా. సో పాప బాబు అయితే ఇంకా వాళ్ళని ఫస్టే రెడీ చేశాను. వాళ్ళకే బాగా ఎగ్జైట్మెంట్ ఉందండి. ఇంకా మన ఇంట్లో ఎవరి birthday అయినా ఫస్ట్ పిల్లలకి ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో అందుకనేసి వాళ్ళని రెడీ చేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే కొన్ని పిక్చర్స్ తీసాడండి, వాళ్ళకైతే బాగా వచ్చాయి. మా బాబు అయితే ఒక్క దగ్గర ఉండట్లేదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ టీపాయ్ కూడా వేసి పెట్టాను. చూడండి కొరుకుతున్నాడు అంటాను, మళ్ళీ అలుగుతున్నాడు. కానీ చూడు, హాయ్ చెప్పు మమ్మీ, హ్యాపీ birthday చెప్పవా? హాయ్, హ్యాపీ birthday mummy. ఐరపల్లి చెప్పవా నువ్వు నాని? చూడండి మా పాప అయితే పాపం ఎప్పుడెప్పుడు వాళ్ళ నాన్న కేక్ తెస్తాడా అని ఇంకా రెడీగా ఉందండి. తను కేక్ తీసుకురావడమే, కట్ చేయడం, తీసుకురాగానే కట్ చేస్తాడు.
ఇక్కడ చూసారు కదండి, పిల్లలతో అయితే ఇంకా రెడీ అయిపోయానండి. మా పిల్లలు అయితే రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ దిగారు. దిగాకైతే ఇంకా అల్లరి స్టార్ట్ చేశారండి. ఒకరు తర్వాత ఒకరు ఏడవడం అలగడం అలా అయితే చేస్తున్నారండి. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి కేక్ అయితే తీసుకొచ్చారండి. ఇంక ఇక్కడైతే కేక్ కట్ చేద్దామనేసి అన్నీ పెట్టానండి. టీపాయ్ అదంతా నేనే పెట్టుకున్నానండి. ఇంకా ఆ టీవీలో కూడా హ్యాపీ birthday అమ్మ అనేసి కూడా నేనే సెట్ చేసి పెట్టానండి. సో చూడ్డానికి కొంచెం బాగుంటుంది కదా అనేసి. ఇక్కడైతే కేక్ కట్ చేసే ముందు ఆ స్పార్కిల్ ఉంటుంది కదండి, ఆ స్పార్కిల్ వెలిగిస్తుంటే మా పిల్లలు చూడండి ఇంకా పారిపోతున్నారు. వాళ్ళకైతే అదంటేనే భయం అండి. మా పాప ఏమో వద్దు వద్దు అనేసి అంటుంది. ఇంకా తీసుకొచ్చాడు కదా వెలిగిద్దాం అనేసి అయితే ఇక్కడ వెలిగించేసానండి. వెలిగించాకైతే దాంట్లోనే ఇట్లా బ్లాక్గా వచ్చి అన్ని కేక్ మీద పడతాయండి. సో అందుకనేసి దాన్ని అయితే తీసి చేతిలో పట్టుకున్నాను. అయినా కూడా కొన్ని కొన్ని అయితే పడ్డాయండి. ఇంకా వాటిని అయితే ఊదుతున్నాను ఇక్కడైతే. సో హ్యాపీగా ఇట్లా నలుగురం అయితే birthday celebrations చేసుకున్నామండి. కేక్ అయితే సూపర్ ఉందండి, బటర్ స్కాచ్ ఫ్లేవరు. ఇంకా చాలా టేస్ట్ బాగుంది, ఫ్రెష్గా ఉందండి కేక్ అయితే. ఆ ఫ్రెష్ టేస్ట్ అయితే తెలుస్తుంది. మొన్న మా పిల్లల birthdayకి అయితే తీసుకొచ్చామండి. కాస్ట్ ఎక్కువ, అస్సలు బాగాలేదు. రసమలై కేక్ అని ఆర్డర్ ఇచ్చాం కానీ అసలు అది రసమలై ఫ్లేవర్ కూడా తెలియలేదండి ఎక్కడ. కేక్ ఏమో గట్టిగా ఉంది, చాకుతో కట్ చేసినా కట్ అవ్వట్లేదండి. ఈ కేక్ అయితే టేస్ట్ బాగుందండి. మా హస్బెండ్కి ముందే చెప్పాను ఇట్లా కలర్స్ ఏం లేకుండా వైట్ కలర్లో ఉండే కేక్ తీసుకురమ్మనేసి. ఎందుకంటే ఆ విప్పింగ్ క్రీమ్కి అన్ని కలర్స్ పూస్తున్నారు కదా, అంటే వేసి చేస్తున్నారు కదా, ఆ కలర్స్ అయితే హెల్త్కి అంత మంచివి కాదండి, మళ్ళీ పిల్లలకు మెయిన్గా మంచివి కాదు. సో అందుకనేసి క్రీమ్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్, అంటే వైట్ కలర్లో ఉంటే వైట్ కలర్ కేక్ అట్లా తీసుకురమ్మని అయితే చెప్పేశానండి. ఇక్కడ చూడండి కేక్ అయితే కట్ చేసి ఒకరికొకరు అయితే తినిపించుకున్నాం. మా పాప చూడండి కానీ నాకైతే తినిపించేసింది. ఇంకా తర్వాత నేను మా హస్బెండ్కి, మా హస్బెండ్ నాకు అలా ఒకరికొకరం అయితే తినిపించుకున్నామండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మా బాబు కేక్ అంటే అస్సలు నచ్చదండి. నేను 2-3 టైమ్స్ పెట్టినా కానీ తనైతే ఉమ్మడం స్టార్ట్ చేశాడు, అస్సలే తినడండి తనైతే కేక్. ఫస్ట్ నుంచి కూడా తనకైతే అస్సలు ఇష్టం ఉండదు కేక్ అంటే ఎందుకో. ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ అదంతా అయిపోయాకైతే పిల్లలకి మళ్ళీ డ్రెస్సులు అయితే చేంజ్ చేశానండి. నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా డిన్నర్ తిందామనేసి అయితే హాల్లోకి అయితే పెట్టుకొని వచ్చానండి. కొంచెమే రైస్ ఉండే, కొంచెం కర్రీ ఉండే. మా పాప అయితే ఆఫ్టర్నూన్ తినలేదు కదా, మేము తిన్నాం కదా అనేసి తన కోసం తినిపిస్తున్నానండి. తినిపిస్తుంటే ఇంకా మా బాబు కూడా అడిగాడు, సో బాబు కూడా తినిపిస్తున్నాను. ఇంకా ఈ వర్షానికి బాబుకి అయితే డైపర్ వేస్తున్నామండి, లేదనుకో ఇంట్లో అంత గలీజ్గా అనిపిస్తుందండి, స్మెల్ వస్తుంది. సో అందుకనేసి డైపర్ వేస్తున్నాము. ఇంక ఇక్కడైతే పాప చూడండి ఇంకా తినమంటే అటు ఇటు వెళ్తుందండి. మా వాళ్ళకైతే నీళ్ళు కనబడే పాపం అండి, అంత పిచ్చి వాటర్ అంటే అయితే. ఇంకా అన్నం కూడా సరిగా తినరండి, వాటర్ కనబడితే అయితే వాటర్ తాగుకుంటూనే ఉంటారు. సో మా పాపకైతే ఈ బాటిల్ ఎక్కడ దొరికింది, ఇంకా ఆ బాటిల్ పట్టుకొని వచ్చిందండి. అన్నం 2 ముక్కలు తిన్నది అంతే, ఇంకా ఈ వాటర్ తాగడమే స్టార్ట్ చేసిందండి. సో ఇంకా వాటర్ బాటిల్ గుంజుకొని అయితే పక్కన పెట్టేసి తనకైతే మళ్ళీ అన్నం అయితే తినిపించేసానండి. ఇంకా బాబు కూడా కొంచెం అన్నం తిన్నారు కదా అని వాటర్ తాపించేసాను. ఇంక ఇక్కడ చూడండి మా పాపకి మళ్ళీ ఒక 2 బుక్కలు తినిపించానో లేదో ఇంకా వాష్రూమ్ అంటుందండి. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా సరిగా తినముందుకే మళ్ళీ వాష్రూమ్ వస్తుంది. ఇంకా మొత్తానికైతే సరిగా తిననే తినలేదండి. ఇంకా మిగిలింది అయితే నేను తినేసాను. ఇంకా తర్వాత పిల్లల్ని పడుకోబెట్టేసి నేను కూడా పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.